అరవింద్ మెడికల్ షాప్ మరియు క్లినిక్ ను ప్రారంభించిన మాజీ ZPTC గాలి రవికుమార్ గౌడ్. గుర్రంపోడు మండల కేంద్రంలోని నల్గొండ రోడ్డు నందు నూతనంగా ఏర్పాటు చేసిన అరవింద్ మెడికల్ షాప్ మరియు క్లినిక్ ను సోమవారం గుర్రంపోడు మండల మాజీ ZPTC గాలి రవికుమార్ గౌడ్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత స్వయం శక్తితో వ్యాపార రంగంలో రాణించాలి అని అన్నారు. అరవింద్ మెడికల్ షాప్ ప్రొపరేటర్ అరవింద్ మాట్లాడుతూ మా వద్ద అన్ని రకాల బ్రాండెడ్ కంపెనీల మందులు తక్కువ ధరలకే లభిస్తాయి అని, అదేవిధంగా క్లినిక్లో కూడా పేషెంట్లకు వైద్య సదుపాయం కలదన్నారు. ఈ కార్యక్రమంలో గుర్రంపోడు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు తగుళ్ల సర్వయ్య యాదవ్, స్థానిక మాజీ సర్పంచ్ మస్రత్ సయ్యద్ మియా, ఓట్లపల్లి మాజీ సర్పంచ్ మదర్ షా, స్థానిక నాయకులు రావుల సైదులు గౌడ్ స్వామి, షేక్ సయ్యద్ మియా, వందనపు లక్ష్మయ్య, వెలుగు వెంకటాద్రి, మునగాల నరసింహ, రావుల నరసింహ స్వా గౌడ్ స్వామి, రావుల శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఇట్లా ఏం తెప్పించినాం మరి?
మంచిది చంద్రారెడ్డి యంగ్ బాయ్ డైనామిక్ యంగ్ పోరలకు.
నాకే బయట వాళ్ళకి ఈడ. మదర్శ ఉండగా నువ్వు కూడా రావా సర్పంచ్ నువ్వు కూడా. ఇదంతా కట్టించిన ఆయన ఆయన కానీ సన్మానం చేసుకుంటే బాగుంటుందా?
సన్మానం చేసా బాగుంటుంది.
ఆ? ఆ? ఆ?
గుడ దగ్గర ఉన్నాడు.
రైట్ రైట్ వాడు ఏం లేదు, గౌరవం అది. ఆర్ఎస్ గారికి.
డబల్ డబల్.